Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సెవెంటీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మమ్మీ కళ్ళలో కనిపించే ప్రేమకు నేను కాదని చెప్పలేక, అటు రౌద్రకి దూరం అవుతానని అవును అని చెప్పలేక అలాగే బొమ్మలా చూస్తుండిపోయాను. మా మమ్మీ నేను వస్తాను అని చెప్తానని ఆశగా చూస్తుంది. బాధ వేసింది నాకు మమ్మీ అలా ఉంటే. వస్తాను అన్నాను. మా మమ్మీ సంతోషపడిపోయింది. సంతోషమంతా మా మమ్మీ ముఖంలో తెలుస్తుంది. నేనంటే ఎంత ఇష్టం మమ్మీకి. నేను మీ అప్పాకి చెప్పి వస్తాను సంతోషంగా చెప్పింది మా మమ్మీ. మమ్మీ అన్నాను వెళ్తున్న మమ్మీని పిలుస్తూ. ఏమైనా కావాలా లిల్లీ? నా దగ్గరకు వచ్చింది మమ్మీ. నేను రేపు ఉదయం వస్తాను, ఈరోజు జర్నీ చేయడం కష్టం అన్నాను నేను. అలాగే రేపు అప్ప వస్తారు, నువ్వు ముందే రాకు, అలా తీసుకువస్తేనే బాగుంటుంది అని చెప్పింది మా మమ్మీ. సరే చిన్నగా నవ్వాను నేను. నా చెంప నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది మమ్మీ. రౌద్ర వచ్చాడు గంట తర్వాత. ఇంకా బెడ్కి ఆనుకుని కూర్చుని ఉన్న నన్ను చూస్తూ పడుకున్నావనుకున్నాను అన్నాడు షర్టు మార్చుకుంటూ తను. ఏమీ మాట్లాడలేదు నేను. ఫేస్ వాష్ చేసుకుని వచ్చాడు. నా పక్కన కూర్చున్నాడు. ఏమైంది? నా చేతిని తన చేతిలోకి తీసుకుని అడిగాడు రౌద్ర. మమ్మీ రమ్మంటోంది అన్నాను. ఎందుకు అన్నాడు తను. డెలివరీ టైం దగ్గర పడుతుంది కదా, అక్కడైతే బాగుంటుందట అన్నాను నేను. అవునా, ఏం చెప్పావు మరి అడిగాడు తను. నువ్వేమంటావో చెప్పు తన వైపు తల తిప్పాను నేను. నేను చెప్తే వింటావా ఏంటి నువ్వు అని అన్నాడు వెంటనే రౌద్ర. ఈసారికి నువ్వు చెప్పు అన్నాను. వెళ్ళొద్దు అన్నాడు. తను అలా చెప్పగానే షాక్ అయ్యాను నిజంగానే. వద్దా అన్నాను మమ్మీ ఏమనుకుంటుందో అని ఆలోచిస్తూ. వెళ్తావా అని అడిగాడు. మమ్మీ రమ్మంటోంది, కాదని లేకపోతున్నా అని చెప్పాను. తన భుజం మీద తల పెట్టుకున్నాను. సరే వెళ్ళు, ఇంకో టెన్ డేస్ కదా అన్నాడు రౌద్ర. తర్వాత తర్వాత బుజ్జిగాడు వచ్చేస్తాడు, అప్పుడు నీకు బోర్ కొట్టదు, గుర్తురానులే నేను నవ్వుతూ అన్నాడు. తన ఛాతీ మీద గిచ్చేశాను. ఏయ్ రౌడీ రాణి, ఏంటిది? గిచ్చిన చోట దిద్దుకుంటూ అడిగాడు. ఏంటా, నాకు బోర్ కొట్టి నేను తలుచుకుంటూ ఉంటానా? కోపంగా అడిగాను. ఏమో నాకేం తెలుసు అన్నాడు భుజాలు కదిలిస్తూ రౌద్ర. ఇదిగో ఇలా అనుకో, నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలో అని బాధ బాధపడుతుంటే మధ్యలో నువ్వేడిపించుకో అని ముఖం నల్లగా పెట్టుకున్నాను. వెళ్ళు, నేను వస్తూ ఉంటా సరేనా? చూడాలని అనిపించినప్పుడు కాల్ చేయండి, వెంటనే వచ్చేస్తా, ఏ టైం అయినా సరే అంటూ నా తల నిమిరాడు రౌద్ర. తన మెడ చుట్టూ చేతిని వేసి మరో చేయి తన హృదయం మీద వేసి తన ఛాతీ మీద తల వాల్చి రౌద్ర అన్నాను. చెప్పు, నాకేం కాదుగా, ఏమవుతుంది? అయోమయంగా అడిగాడు తను.
ఏమో భయంగా ఉంది నాకు. ఏమైంది హైనస్? నా చుబుకం కింద చేతిని పెట్టి తల పైకెత్తాడు. డెలివరీ టైం దగ్గరికి వస్తుంది కదా, భయం వేస్తుంది. తన వైపు చూస్తూ దిగులుగా చెప్పాను. భయమా? ఎందుకు? ఏమీ మాట్లాడలేకపోయాను నేను. అలాంటి భయాలేమీ పెట్టుకోకు సరేనా? నీలో ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఏం లేవు, బట్ ఫిఫ్టీ పర్సెంట్ సర్జరీ జరిగే ఛాన్స్ ఉందని ముందే చెప్పారు. ఇక వర్రీ అవ్వాల్సిందేం లేదు, నవ్వుతూ బయటికి వచ్చేస్తాం నా తల నిమురుతూ చెప్పాడు రౌద్ర. నేను అదే కోరుకుంటున్నాను అని బిక్కమొహం వేసుకుని చెప్తూ, ఇవన్నీ థింక్ చేసి స్ట్రెస్ అవ్వకు, నువ్వు హ్యాపీగా ఉంటేనే డెలివరీ సాఫీగా అవుతుంది అని అన్నాడు. సరే. కాదు, లిల్లీ అంటే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఉంటుంది కూడా ఎప్పుడు నవ్వు నువ్వంటావు కదా, ఇప్పుడు ఏమైంది? దించిన తలని మళ్ళీ పైకి ఎత్తాడు రౌద్ర. పైకి ఎలా ఉన్నాడు కానీ నా మాటల వల్ల అప్సెట్ అయ్యాడు అనిపించింది నాకు. ఇంకా వేస్ట్ థాట్స్ అన్నీ తీసివేసి తీసిపడేయాలని డిసైడ్ అయిపోయా. రౌడీ పిలిచాను. చెప్పు. ఒక ముద్దు ఇవ్వు అన్నాను తల ఎత్తి తననే చూస్తూ. తను వెంటనే నవ్వాడు నా మాటలకి. ఓయ్ నవ్వుతావేంటి అని అడిగాను సీరియస్గా. సైడ్ నుండి నా తల మీద ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. ఇప్పుడు నేనిస్తాను తీసుకో. తన పెదవుల మీద నేను ముద్దు పెట్టుకున్నాను. ముద్దును కొనసాగించాడు తను. తన హృదయం మీద పడుకోబెట్టి జోకొట్టాడు నన్ను. అలాగే కళ్ళు మూసుకున్నాను. హైనస్ టాబ్లెట్స్ అన్నాడు టక్కున ఏదో గుర్తుకొచ్చిన వాడిలా. ముఖం వికారంగా పెట్టుకుని తప్పక లేచి గుటకాయ స్వాహా చేశాను. తర్వాత నన్ను నిద్ర వచ్చేసింది నాకు. బెడ్ మీద పడుకోబెట్టాడు. నిద్రపోయాను. మెలకువ వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. నా పక్కన సి పిల్లో అడ్జస్ట్ చేశాడు రెండు వైపులా. నేను అటు ఇటు తిరిగినప్పుడు బేబీకి ఒత్తిడి లేకుండా ఉండడానికన్నమాట. కాళ్ళ కింద కూడా ఎప్పుడో ఒక పిల్లో అడ్జస్ట్ చేస్తాడు. ఒక్కొక్కసారి రౌద్రని చూస్తే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తను నన్ను కలిసిన మొదటిసారికి ఇప్పటికీ ఎంత తేడా, ఎంత స్వీట్గా మారిపోయాడు నా బంగారం అనిపించింది. మెల్లిగా బెడ్ దిగి తన కోసం చూశాను. రూమ్లో లేడు. బాల్కనీలో కూడా కనిపించలేదు రౌద్ర. మంచి కాఫీ స్మెల్ వెనక నుంచి తన చేతులు చుట్టుకున్నాయి నన్ను. కాఫీ నాకేనా ఆశగా అడిగాను. ప్రెగ్నెన్సీ అని తెలిసిన దగ్గర నుంచి కాఫీ తాగనివ్వట్లేదు నన్ను తను. నీకోసమే అంటూ నాకు కప్పిచ్చాడు రౌద్ర. ఇద్దరం అక్కడే సోఫాలో కూర్చున్నాం. కాఫీ షేర్ చేసుకుంటూ తాగేశాం.
కింద స్పందన, స్ఫూర్తి ఉన్నారు, నిన్ను పిలిచారు అని చెప్పాడు. నన్నా ఎందుకటా అడిగాను తన వైపు చూస్తూ. వెళ్ళిపోవాలంట, కిందకి వెళ్ళగలవా లేకపోతే పైకి రమ్మని చెప్పనా అని అడిగాడు రౌద్ర. వెళ్తాను కిందకని చెప్పాను నేను. సరే పద, పర్వాలేదు నేను వెళ్తానులే, వెళ్ళనా అని అడిగాను. రిస్క్ వద్దు అన్నాడు. నన్ను హాల్ వరకు తీసుకువెళ్ళి దింపేసి వెళ్ళిపోయాడు వర్క్ ఉందని. హాల్లో కొత్త పెళ్లి కూతురు ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అంటూ కళ్ళెగరేశాను నేను. అంటే వెళ్ళిపోమని చెప్తున్నావా? వెంటనే అంది స్ఫూర్తి. మీ చెల్లికి ఇంకా బుర్రలేదు, I mean ఇంకా బుర్రలో గుజ్జులేదు, అన్నీ వేరుగా అర్థం చేసుకుంటుంది పాపం ఆ ప్రవీణ్ అన్నాను నేను అతని మీద జాలి చూపిస్తూ. స స్పందన వైపు తిరిగి లిల్లీ అంది పొగలు కక్కే కాఫీలా వేడెక్కిపోతూ. ఏంటి అన్నాను. ప్రవీణ్ని లాగకు అంది స్ఫూర్తి. నేనెక్కడ లాగాను, ఇంకా అతని మీద జాలి చూపిస్తున్నా. నిన్ను భరించాలంటే మామూలు విషయమా అతనికి? పాపం చాలా కష్టపడాలి అతను. ఏదో జన్మలో పుణ్యం చేసుకుని ఉంటాడు. ఉంటావు నువ్వు. సాత్వికుడు చిక్కేశాడు అంతే కదా స్పందన అన్నాను. ఇప్పటికే చాలా ఎక్కువైంది అంది స్ఫూర్తి నన్ను. స్పందన నవ్వుతోంది. ఏం పర్లేదు, ఇంతకీ ముచ్చట్లేంటి చెప్పండి. అవును స్ఫూర్తి, ఎక్కడ ఉంటున్నావు అని అడిగాను. ప్రవీణ్ వాళ్ళ ఇంట్లోనే. చూసావా స్పందన, మీ చెల్లికి నిజంగానే జ్ఞానం లేదు. ప్రవీణ్ వాళ్ళ ఇంట్లో అంట, అది తన ఇల్లు కదా ఏంటి? కళ్ళు ఎగరేశాను స్ఫూర్తి వైపు చూస్తూ. బుద్ధి తక్కువై వాగాను. నన్ను వదిలే తల్లి అంది స్ఫూర్తి. ముగ్గురం సరదాగా మాట్లాడుకున్నాం. స్పందన మాటలో తెలిసింది కౌటిల్య తనని ఎంత ప్రేమిస్తున్నాడో. తర్వాత వెళ్ళిపోయారు ఇద్దరు. మెల్లిగా మా గదిలోకి వచ్చేసాను మళ్ళీ. నన్ను చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి నా దగ్గరికి వచ్చాడు రౌద్ర. ఇద్దరం ఫ్యూచర్ గురించి మాట్లాడుకుంటూ, మా బేబీ గురించి కలలు కంటూ కబుర్లతో కాసేపు కాలక్షేపం చేశాము. నిజానికి తను తక్కువ మాట్లాడతాడు, నేనే మొత్తం మాట్లాడతాను. ఇప్పుడే కాదు ఎప్పుడు నాకు ఇలాగే ఇష్టం. ఆ మాటలు వింటూ ఉంటే నేను మాట్లాడుతూ ఉంటాను. ఈ విషయంలో నేను అదృష్టవంతురాలు మరి. రౌద్ర కళ్ళతోనే అన్నీ చెప్పేస్తాడు, నేనేమో నోరు వేసుకుని పడిపోతాను తన మీద. ఆయన నన్ను అసలు విసుక్కోడు. నేనేం చేసినా తనకి ఇష్టం అంట, అదే చెప్తాను నాతో. ఆ రోజు వెంటనే కరిగిపోయింది. తెల్లవారితే అప్పాతో ఇంటికి వెళ్ళాలి. ఆ తెల్లవారడం కూడా జరిగింది. నా లగేజ్ సర్దుకున్నాను. రౌద్రని గట్టిగా హత్తుకున్నాను. అసలు తనని వదలాలి అనిపించలేదు నాకు. బేబీకి ముద్దు ఇచ్చాడు, వాడు కిక్కిచ్చాడు. తర్వాత సైలెంట్ అయ్యాడు. నీ హగ్ కిస్ మిస్ అవుతాను అన్నాను నేను. పైకి లేచి నన్ను దగ్గరికి తీసుకున్నాడు రౌద్ర.
నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, అస్సలు స్ట్రెస్ అవ్వద్దు, పనికిరాని విషయాల గురించి అస్సలు ఆలోచించవద్దు, నువ్వు మన బేబీ గురించి ఆలోచించాలి, అన్నీ టైంకి తీసుకోవాలి, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వద్దాం, జాగ్రత్త హైనస్ నా నుదుటిన ముద్దు ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. అలాగే అన్నాను. ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి సరేనా మరోసారి చెప్పాడు. అన్నాను నేను. ఇద్దరం అలాగే లగేజ్తో పాటు కిందకు వచ్చేసాం. టిఫిన్ చేసాం. అప్ప వచ్చారు. మంచి ముహూర్తం దాటిపోతుంది, త్వరగా బయలుదేరమని చెప్పారు అప్ప. నేను రౌద్రని అందరి ముందు హత్తుకున్నాను. చాలా బాధగా అనిపించింది నాకు. టేక్ కేర్ నా తల నిమిరి చెప్పాడు. హ్యాపీగా వెళ్ళిరా, ప్రశాంతంగా ఉండాలి సరేనా నా చేతులు పట్టుకుని చెప్పింది ఆంటీ. జాగ్రత్త లిల్లమ్మ, మొత్తం కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చింది. రౌద్ర బయట వరకు వచ్చాడు. కారులో కూర్చున్నాను. అప్ప కారు స్టార్ట్ చేశారు. విండో నుంచి బయటకు చూస్తూ రౌద్రకి చెయ్యి ఊపాను నేను. చిరునవ్వుతో తను చెయ్యి ఊపాడు. తర్వాత నా కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అంతా నా ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. రౌద్ర రూపం మెల్లిమెల్లిగా కనుమరుగైపోయింది. ఇంకొంచెం కన్నీటిని బయటకు పంపి సరిగ్గా కళ్ళు తుడుచుకుని నవ్వుతూ అప్పాయి వైపు తిరిగి అప్ప భుజం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాను నేను. నా తల ఒకసారి నిమిరి డ్రైవ్ చేయడం కొనసాగించారు అప్ప. కథ కొనసాగుతోంది. లిల్లీ అయితే డెలివరీ కోసం పుట్టింటికి వచ్చేసింది. మరి రౌద్రని వదిలి ఉండగలదా, లేకపోతే వెంటనే చెక్కేయడానికి చూస్తుందా? ఇంకా రౌద్ర లిల్లీ హ్యాపీ మూమెంట్స్ చూడాలి అంటే ఈ కథని మీరు చూడాల్సిందే. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకో చిన్న విషయం అండి, మన సిరి ఆడియో స్టోరీస్లో వలపు వర్ణం అనే స్టోరీ రన్ అవుతుంది. లుక్ వేయండి, చాలా చాలా బాగుంటుంది. Thank you.